హాయ్ అండి, welcome my channel. జీవితంలో ఓడిపోయినప్పుడు మనకు స్ఫూర్తినిచ్చే కొన్ని మాటలు అవసరమవుతాయి. అవి ఏంటో తెలుసుకుందాము. ప్రతి శ్వాస ఒక అవకాశం. దానిని ఉపయోగించుకునే ధైర్యం మనలో ఉండాలి. బయటపడి మౌనంగా ఉండే జీవితం కన్నా విఫలమైన ప్రయత్నాలతో నిండిన జీవితం ఎంతో గొప్పది. బయటి గెలుపుకి అంతటి విలువ లేదు. మనలో భయాన్ని గెలిచినప్పుడు మొదలవుతుంది నిజమైన విజయం. చుట్టూ అంధకారమున్నా మన లోపల వెలుగుతో నడవగలిగితే అదే నిజమైన ధైర్యం. మనల్ని ఎవరు గుర్తించకపోయినా పర్వాలేదు, మనం మనలను గుర్తించుకోవడమే సత్య విజయం. నిన్నటి బాధలు నేటి బలంగా మార మారుతాయి. మనం వాటిని ఎలా తీసుకుంటామన్నదే తేడా. కలల కోసం జీవించాలి, కానీ ఆ కలలను నెరవేర్చడానికి మేలుకోగలగాలి. జీవితం అంటే శ్వాస కాదు, అర్థంతో జీవించడమే నిజమైన జీవితం. ఆగిపోతే బతుకు ఆగుతుంది, ముందుకు సాగితే మార్గమే మారుతుంది. మన గమ్యం వెనుక పరిగెత్తే ముందు మనం ఎవరో తెలుసుకోవాలి.